10 మార్చి 2024 ఆదివారము పంచాంగ వివరాలు, తారాబలము మరియు ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి, ఈరోజు పుట్టిన శిష్యుల యొక్క శాంతి వివరాలు.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 10 మార్చి 2024 ఆదివారము శ్రీ శోభ పంచాంగ వివరాలు మరియు తారాబలము, చంద్రబలము, ఈరోజు పుట్టిన శిష్యుల యొక్క వివరాలు మరియు ఈరోజు వారసుల వివరాలు, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏంటి, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి అనేది ఈ వీడియోలో. 10/3/2024 శ్రీ శోభకృన్నామ సంవత్సరము, మాఘమాసము, శశి ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు అమావాస్య. సూర్యోదయము 6:18 ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం 6:06 అస్తమిస్తాడు. అమావాస్య తిథి ఈరోజు సాయంత్రం మధ్యాహ్నం 3:54 వరకు ఉంటుంది. పూర్వభద్ర నక్షత్రము ఈరోజు రాత్రి 3:40, తెల్లవారుజామున 3:47 వరకు ఉంటుంది. యోగము సాధ్యము సాయంత్రం 5:30 వరకు, కరణము నాగవము మధ్యాహ్నం 3:54 వరకు ఉంటుంది. శుభ సమయాలంటూ ఏమి లేవు ఈరోజు. ఆదివారం రాహుకాలం ఎప్పుడు 4:30 to 6, 4:30 నుంచి 6 వరకు ఉంటుంది. యమగండము మధ్యాహ్నం 12 నుంచి 1:30 వరకు. దుర్ముహూర్తము 4:25 నుంచి 5:13 వరకు. వర్జము ఉదయం 11:26 నుంచి 12:56 వరకు. అమృత గడియలు రాత్రి 8:20 నుంచి 9:49 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇక ఈరోజు ఆదివారం కాబట్టి ఆదివారానికి అధిపతి సూర్యుడు, సూర్యగ్రహం కాబట్టి సూర్యగ్రహానికి సంబంధించిన సూత్రం జపం చేస్తాం. జపాకుసుమ సంకాశం కాశ్యపేహ మహాజ్యోతిం తమోరిం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవాలి. ఈరోజు ఆదివారం కాబట్టి ఆదిత్య ఉదయ పారాయణ చేస్తే అత్యధిక శుభఫలితాలు లభిస్తాయి. ఉదయం 6 నుంచి 7 వరకు రవిహోర ఉంటుంది. ఆ హోరాలో కనుక మీరు ఆదిత్య ఉదయ పారాయణ చేస్తే మీకు శత్రుబాధలున్నా కూడా, చర్మరోగ సమస్యలు, నేత్రరోగ సమస్యలు, అలాగే ఎవరికైనా ఉద్యోగం లేదో ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో వారికి ఉద్యోగం లభించడం, ముఖ్యంగా గవర్నమెంట్ జాబ్ కొరకు గ్రూప్ సర్వీసెస్ ట్రై చేస్తున్న వారు ఈ 40 రోజుల పాటు సంకల్పం చెప్పుకొని ఆదిత్య ఉదయ పారాయణం ప్రతిరోజు సూర్యహోరాలో 6 నుంచి సూర్యహోర ఆదివారం రోజైతే 6 నుంచి 7 ఉంటుంది. లేదా సూర్యోదయ సమయంలో ప్రతిరోజు కనుక చేస్తే మీకు తప్పకుండా ఉద్యోగ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. గ్రూప్ సర్వీస్లో గవర్నమెంట్ జాబ్ లభిస్తుంది. అలాగే మీరు శత్రుబాధల నుంచి కోర్టు కేసుల్లో విన్ అవుతారు. ముఖ్యంగా చర్మరోగ సమస్యలు, నేత్రరోగ సమస్యలు తగ్గుతాయి. ఈ నమ్మకంతో భక్తితో ప్రయత్నించండి, తప్పకుండా మీకు విజయం లభిస్తుంది. శ్రీరామచంద్రుడు రావణాసురుడిని చంపడానికి గాను అగస్త్య మహర్షి వచ్చి ప్రత్యేకంగా శ్రీరామచంద్రమూర్తికి ఈ ఆదిత్య ఉదయ పారాయణాన్ని, ఆదిత్య ఉదయాన్ని ఉపదేశించిపోయాడు. కాబట్టి ఇది చాలా మహిమాన్వితమైన ఆదిత్య ఉదయ స్తోత్రము, సూర్యునిది సంబంధించింది. కాబట్టి తప్పకుండా మీరు ఈ ప్రయత్నం చేస్తే మీకున్న సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. అలాగే ఈరోజు పూర్వభాద్ర నక్షత్రము గురు సంబంధించింది. దేవానాం చ ఋషినాం చ గురుకాం సంధిమం బుద్ధిమంతం త్రిలోకేశం నమాం బృహస్పతిం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకుంటే మంచిది. లేదా కనీసం గురు 16 సార్లు చేసుకున్నా కూడా పర్వాలేదు. రావి చెట్టు ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల మీకు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకోవడం వల్ల మీకు ధన విషయంలో ఇబ్బందులు తొలగుతాయి. ఈరోజు 10 మార్చి 2024 ఆదివారం పూర్వభాద్ర నక్షత్రం కాబట్టి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు అశ్విని, మఘ, మూల నక్షత్రాలకు ఐదంతార అవుతుంది, బాగాలేదు. భరణి, పూర్వ ఫల్గుని, పూర్వషాఢ నక్షత్రాలకు సాధంతార అవుతుంది కాబట్టి బాగుంది. కృత్తిక, ఉత్తరాఫల్గుని, ఉత్తరాషాఢ నక్షత్రాలు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. రోహిణి, హస్త, శ్రవణం నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి వాహన కొనుగోలు కానీ ఏవైనా పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలకు సంపత్తారకు ధన విషయంలో కానీ సర్జరీ చేసుకోవడం కానీ పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. అలాగే పునర్వసు, పూర్వభద్ర, ఉత్తరభద్ర, పూర్వభద్ర, విశాఖ ఈ జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఈరోజు పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర నక్షత్రాలకు పరమైతార అవుతుంది కాబట్టి బాగుంటుంది. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి వ్యాపార విషయంలోనూ ఏవైనా పనులు చేసుకోవచ్చు. ఇవి ఈరోజు తారాబలం ఉండే. ఈరోజు పూర్వభద్ర నక్షత్రం కుంభరాశిలోను మేరాశిలోను ఉంటుంది. ఈరోజు చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే మేషము, వృషభము మరియు మిథునము మరియు సింహము, కన్య, తుల, మకర, కుంభ రాసుల మీనాలకు. అంటే ఈరోజు ముఖ్యంగా ఏ రాశికైనా సరే 8:40 వరకు ఉంటుంది కాబట్టి ఈరోజు నక్షత్రము కుంభరాశిలో ఈ లోపల మేషము, వృషభము మరియు సింహము, కుంభము, కన్య,
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మరియు కుంభ రాశులకు ఉదయం 8:40 లోపల బాగుంటుంది.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
తర్వాత మిగతా రాశులకు 8:40 తర్వాత చంద్రబలం బాగుంటుంది.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి.
కాబట్టి చంద్రబలం బాగుంటే ఏవైనా తారబలం బాగాలేకపోయినా కూడా పనులు చేసుకోవచ్చు.
Thank you.
ఇకపోతే పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన శిశువుల యొక్క జీవితము గురు మహర్దశతో ప్రారంభమవుతుంది. వారి యొక్క లక్షణాలు ఏముంటాయో పరిశీలిద్దాం. ఈ పూర్వభద్ర నక్షత్రంలో ఏ పాదంలో జన్మించినా కూడా సామాన్య దోషం ఉంటుంది కాబట్టి ఈ సామాన్య దోషానికి శిశువు యొక్క ముఖాన్ని తండ్రి నూనెలో చూడాల్సి ఉంటుంది మంత్రాలతో. ఆ తర్వాతనే ముఖాన్ని డైరెక్ట్గా చూడాలి. పురుషుడు పుట్టిన చాలా రకాల వ్యవహారాలు, వ్యసనాలు కలిగి ఉంటాడు. స్త్రీలోలుడు, రహస్యమైన అపరాధాలు చేయవాడు ఉంటాడు. పరులను నిందించేవాడు, అధర్మకారాలు చేయవాడు, శౌర్యం కలవాడు. స్త్రీ ధనవంతురాలు, దైవభక్తి కలది, అదృష్టవంతురాలు, సంతానం కలిగినది, విద్యా వినయములు కలిగినది, పెద్దలను గౌరవించడం. ముఖ్యంగా గురువు ఈ పూర్వభద్ర నక్షత్రం గురుగ్రహానికి సంబంధించింది కాబట్టి ఈ నక్షత్రంలో జన్మించిన వారు సామాన్యంగా మఠాలకు అధిపతులుగాను లేదా వాళ్ళు చేసే వృత్తులు ముఖ్యంగా ఉపాధ్యాయ వృత్తి కానీ, టీచింగ్కి సంబంధించిన ఏ బ్యాంకులో పనిచేసినా కూడా, ఏ ఫ్యాకల్టీగానో పనిచేయడం లాంటి ఉద్యోగాలు చేసే వాళ్ళుగా ఉంటారు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి.
ముఖ్యంగా న్యాయవాదులు, అడ్వకేట్లు, ముఖ్యంగా అడ్వకేట్లు ఎక్కువగా ఉంటారు వీళ్ళు.
Thank you.
పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు జడ్జిలు కూడా ఉంటారు. ఇక ఈరోజు వారసుల వివరాలు. గురువారం రోజు పశ్చిమానికి ప్రయాణం చేస్తే మీకు ధనలాభము, ద్రవ్యలాభం ఉంటుంది కాబట్టి పశ్చిమ వైపు ఏమైనా పనులు ఉంటే చూసుకోండి. గురువారం దక్షిణ వారసులో ఉంటుంది కాబట్టి మీరు దక్షిణ వైపు ఏమైనా పనులుంటే మానుకోవడం మంచిది, వాయిదా వేసుకోండి.
రోజు గురువారము దక్షిణ ప్రయాణం చేయకూడదు. దక్షిణ ప్రయాణం చేస్తే ఇబ్బందులు వస్తాయి కాబట్టి దక్షిణ వైపు ఏమైనా పనులుంటే వాయిదా వేసుకోండి.
లేదా తప్పనిసరిగా చేయాలనిపిస్తే పడమర వైపు వెళ్ళి ఆ పనులు ఏమైనా చూసుకొని ముందుగా తర్వాత
ఈరోజు పడమర వైపు ప్రయాణం చేస్తే మీకు మంచి ధనలాభము ధాన్యలాభము కలుగుతుంది.
దక్షిణ వైపు వెళ్తే మీకు ఆ పనులు సానుకూలత ఏర్పడుతుంది. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణము, గురుగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకొని మీరు దక్షిణం వైపు పనులకు వెళ్తే ఆ
ఈ విషయాన్ని గుర్తుంచుకో. మనవి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
పనిలో మీకు సానుకూలత ఏర్పడుతుంది.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
శుభమస్తు.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.